ఈ స్టోరి కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దరిచెరవా చెలి సెవెంటీ. ఒకప్పుడు ఏమైతే అక్కడ లేవో అవన్నీ ఇప్పుడు ఉన్నాయి. స్కూల్ లేక తనే పాఠాలు చెప్పేది. ఇప్పుడు పెద్ద స్కూల్ వచ్చింది. ఎక్విప్మెంట్స్తో సహా త్రీ ఫ్లోర్స్ హాస్పిటల్ వచ్చింది. ఇదంతా చాలా హ్యాపీగా ఉంది జననికి. నైట్ డిన్నర్ తినేశాక విక్రమ్ పక్కన కూర్చుని తమ పిల్లలకి కాల్ చేసి చాలా టాయ్స్ తీసుకొస్తానని కూతురికి మాటిచ్చి అందరితో మాట్లాడాక కాల్ కట్ చేయడంతో ఆమెతో సహా పట్టె మంచంపై వాలుతాడు విక్రమ్. ఎలా మొదలైన లైఫ్ ఎలా టర్నింగ్స్ తీసుకుని ఎలా చేంజ్ అయిందో గుర్తొస్తుంటే తెలియని భావంతో ఆమె గుండెల్లో ఒదుగుతాడు విక్రమ్. జననికి కూడా అలానే ఉంది పరిస్థితి. బాధ తరువాత ప్రేమ రుచి ఎంత అందంగా ఉంటుందో ఇద్దరికీ తెలుసు. ఇదే ఊరిలో మళ్ళీ ఆమెకి తన ప్రేమని కొత్తగా చూపించడం మొదలుపెట్టాడు విక్రమ్. కొడితే ఓపికగా ఉన్నాడు. తిడితే సహనంగా భరించాడు. అతని ప్రేమని ఆమెకి తెలియజేశాడు. విక్కీని వద్దు అనడానికి ఇంకేం కారణాలు కనిపించలేదు జననికి. ఇష్టంగా అతని ప్రేమను అందుకుంది. హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తోంది. ఎందుకు బావా సైలెంట్గా ఉన్నావ్? అంది. ఏం లేదు. ఎప్పుడూ నా ప్రేమ చూపించడమేనా? నువ్వెప్పుడు చూపిస్తావా అని ఆలోచిస్తున్నా. నా లవ్ నీకు తెలియట్లేదా? తెలుస్తోంది జున్ను. బట్ నాకు చేతలలో కావాలి మరి. అతనన్నది అర్థమైన తరువాత you idiot, సిగ్గులేదా నీకని బుగ్గలు కెంపులుగా మారుతుంటే గట్టిగా అరుస్తుంది. అందులో తప్పేముందే? నేను సీరియస్గా ఆలోచిస్తుంటే నువ్వింత డర్టీగా ఆలోచిస్తున్నావా? ఇందులో డర్టీ ఏముందే? You are my wife. కాదు అంటే చెప్పు, ఇంకో పిల్లని వెతుక్కుంటా. How dare you బావా, ఇంకో పిల్లని వెతుక్కుంటావా? కోపంతో అతని జుట్టును పీకేస్తుంది జనని. లేకపోతే నీ గోలేంటే మరి? నీ ఆన్సర్ ఏంటో చెప్పు ఫస్ట్. నేను చెప్పను. ఫేస్ని ఆమె చేతుల్లో దాచుకోవడంతో వాటిని దూరం చేస్తూ say yes or no intensed వాయిస్తో అడుగుతాడు. నువ్వేం చేసినా ఎస్నే, నేను చేయాలంటే మాత్రం నో అంటూ బిడియంగా రూమ్కి పారిపోతుంది జనని. లేడిపిల్లలా పరిగెడుతున్న ఆమెని రెప్ప వేయడం మర్చి చూస్తూ ఆమెకే అడుగులని లోకల్ లోపలికి వేస్తాడు. రావద్దు బావా.
వద్దు అంటే మరింతగా చేయాలనిపిస్తుంది జున్ను అంటూ స్పీడ్ పెంచుతాడు విక్రమ్. బావా ప్లీజ్ నా వల్ల కాదంటూ బెడ్ చుట్టూ పరిగెడుతుంది జనని. ఒక్క నిమిషం ఆయాసంతో ఆమె ఊపిరి తీసుకుంటుంటే అతను రియాక్ట్ అవుతూ ఆమెని సందిట్లోకి తీసుకుని బెడ్ పై పడిపోతాడు జననితో కలిసి. వదులు. అస్సలు వదలను. ఈరోజు మొత్తం నన్ను వదిలేస్తే నువ్వు ఊహించని హ్యాపీనెస్ని చూపిస్తా బావా అంది. ఆమె మాటలకి అతని కనుబొమ్మలు ముడిపడుతుంటే ట్రస్ట్ మీ అని లో వాయిస్తో చెప్పింది జనని. ఆమె కోరిన విధంగా చేయడంతో హ్యాపీగా తన అరేంజ్మెంట్స్లో పడింది. At evening. Terrace పైన క్యాండిల్ లైట్ డిన్నర్లో ఎదురెదురుగా కూర్చుంటారు ఇద్దరూ. టేబుల్ పై అన్నీ అతనికి నచ్చే డిషెస్ మాత్రమే ఉన్నాయి. ఇష్టంగా ఒకే ప్లేట్లో వడ్డించి గోరుముద్దలు కలిపి అతని నోటి దగ్గర పెట్టడంతో మరింత ప్రేమగా అందుకుంటాడు. కబుర్లతో కాలక్షేపం చేస్తూ ఫుడ్ కంప్లీట్ అవడంతో అతని కళ్ళు మూసి రూమ్కి తీసుకెళ్తుంది జనని. ఏజెన్సీ ప్రాంతం వల్ల మల్లెపూలు పుష్కలంగా దొరకడంతో బెడ్ నిండా పరుచుకుంటాయి అందంగా. ఏంటే ఇదంతా? నా ప్రేమని చూపిస్తాను అన్నా కదా? Are you sure Junnu? మెరుస్తున్న కళ్ళతో అడుగుతాడు. హుమ్ కష్టమైనా నీ కోరిక తీర్చాలనిపిస్తోంది బావా. వద్దు. అతని షర్ట్ని పట్టుకుని ప్రేమగా చూస్తూ హెల్ప్ చేయరా అంటూ లైట్ ఆఫ్ చేస్తుంది జనని. ఒకరి ప్రేమ మరొకరికి తెలుస్తూ ఇద్దరిలో బలం పుంజుకుంటుంటే తన భార్యకి కొత్త పాఠాలు నేర్పిస్తూ ఇద్దరూ ఆనందంలో తేలియాడతారు ఆ రాత్రి. ఇంటికొస్తున్న తల్లి తండ్రిని చూస్తూ పరుగున వెళ్ళి బలంగా హత్తుకుంటారు బెంగతో. జాన్విక ఎలా ఉన్నా వెన్నెల మాత్రం విక్రమ్ని కలుసుకోకపోవడంతో కూతురి ఫేస్ నిండా ముద్దులు పెట్టి బెంగని పోగొడతాడు తను తెచ్చిన టాయ్స్ చూపిస్తూ. రోజులు గడుస్తున్నాయి. విక్రమ్, అరుణ్ కలిసి బిజినెస్లో అంచెలంచెలుగా ఎదుగుతూ టాప్ టూ ప్లేస్లో నిలిచేలా చేసుకుంటారు తమ కంపెనీని. అలసటగా ఇంటికి చేరిన అరుణ్కి చిన్న కూతురు ఆన్య పరుగున వచ్చి హత్తుకోవడంతో తనతో తెచ్చిన చాక్లెట్ ఇద్దరి కూతుర్లకి ఇస్తాడు నవ్వుతూ. ఇద్దరూ ఒకేసారి thanks daddy అని చీక్ కిస్ ఇవ్వడంతో వాటర్ తీసుకొచ్చిన హర్షి మాత్రం మూతి ముడుస్తుంది. బంగారాలు నానమ్మ తాతయ్య పిలుస్తున్నారు వెళ్ళండి. Okay daddy. కూతుర్లిద్దరూ బయటికి వెళ్ళడంతో నేనే చాక్లెట్ని మళ్ళీ ఇంకో చాక్లెట్ ఎందుకే? భార్యని ఐస్ చేసే పనిలో పడతాడు అరుణ్. ఆ మరుక్షణం షోల్డర్ని కొరికేయడంతో రాక్షసి అని గట్టిగా అరుస్తాడు. చాక్లెట్ అన్నావు కదరా బ్రేక్ అవ్వలేదేంటి?
బ్యాగ్ నుండి మరో చాక్లెట్ తీసి ఆమె చేతిలో పెట్టడంతో గట్టిగా కొరకానా అంటూ చిన్నగా తడుముతుంది హర్షి. ఖతర్నాక్ వే నువ్వంటూ ఆమెని హత్తుకుని కాసేపు కోఆపరేట్ చేయవే అంటూ మత్తుగా అడుగుతారు. పోరా ఎప్పుడు పడితే అప్పుడా? నా చిన్న బంగారం నైట్ టైం నా గుండెలపైనే పడుకుంటోందే అసలు వదలట్లేదు. అది నా తప్పా? ఒప్పుకోమ్మా. పిల్లలు వస్తార్రా. మామ్ ఎంగేజ్ చేస్తుంది. డోర్ లాక్ చెయ్. యాహో అంటూ డోర్ దగ్గరికి వెళ్ళే లోపల పిల్లలిద్దరూ వచ్చేస్తారు బుడిబుడి అడుగులతో. బంగారం. Granny don't call daddy. Arun expression చూసి నవ్వొస్తుంటే ఏదో ఒకటి చెయ్యవే అని ఏడుపు ముఖంతో చూస్తాడు హర్షి వైపు. టూ సిజేరియన్స్ వల్ల హర్షి కోలుకోవడానికి చాలా టైం పట్టడంతో ఆమెని జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాడు అరుణ్. నార్మల్ అయ్యాక కూడా ఎక్కువ అలసిపోతోందని గ్రహిస్తూ తన కోరిక కోసం ఇబ్బంది పెట్టలేకపోయేవాడు. అండ్ ఆద్య కన్నా ఆన్యకి అరుణ్ అంటే ఎక్కువ ఇష్టం ఉండటంతో అరుణ్ గుండెలనే బెడ్గా మార్చుకుని తండ్రిని నైట్ టైమ్స్ లాక్ చేసేస్తోంది పాపం. తాతయ్య మీకోసం టాయ్స్ తెచ్చారు బంగారాలు. అందుకే గ్రాండ్మా పిలిచింది. రండి అని పిల్లల్ని తీసుకెళ్లి పెద్ద బ్యాగ్తో ఉన్న బొమ్మల్ని వాళ్ళ ఎదురుగుండా వేసి అత్తయ్య పిల్లల్ని ఎంగేజ్ చేయండి కొంచెం. అరుణ్కి హెడేక్గా ఉందంట మసాజ్ చేసేసి వస్తానంది. మా వాడిని చూసుకోవే అని అత్తగారు హామీ ఇవ్వడంతో సింగిల్ రూమ్కి వచ్చిన ఆమెని అమాంతంగా హత్తుకుని బెడ్పై పడేస్తాడు అరుణ్. పెద్దవాళ్ళందరూ కలిసి తీర్థయాత్రల ట్రిప్ పెట్టుకుని ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవడంతో పిల్లలందరూ విక్రమ్ ఇంట్లో ఉండాలని ఫిక్స్ అవుతారు. రేయ్ హాస్పిటల్ వర్క్ ఎంతవరకు వచ్చింది? ఆల్మోస్ట్ అయిపోయింది విక్కీ. ఎక్విప్మెంట్స్ వస్తే ఓపెనింగ్ చేసేయడమే. త్వరగా వచ్చేలా చూడు లేట్ అవ్వడం మంచిది కాదు. అందరూ ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చింది. ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్, పోష్ లుక్తో రెడీ అయిన హాస్పిటల్ని చూసి హర్షి కళ్ళల్లో ఆనందంతో నీళ్లు నిండుకుంటే జనని చేతిలో సిజర్ పెట్టి కట్ చేయమని చెప్తారు. వామ్మో నేనా? నువ్వే. అందరూ రండి అంటూ నలుగురి చేతులతో కలిపి రిబ్బన్ కటింగ్ చేసి హాస్పిటల్ లోపలికి వెళ్తారు అందరూ. డాక్టర్ హర్షిత కార్డియాలజిస్ట్ తన నేమ్ బోర్డు తడుముకుని లోపలికి వెళ్ళడంతో జనని స్టెతస్కోప్ ఇస్తే అరుణ్ ఆఫ్రాన్ తొడుగుతాడు. మేడం మా వాడికి హార్ట్లో ఏదోలా ఉందంట చెక్ చేయండి కొంచెం.
ఫస్ట్ పేషెంట్ నేనేనా డెవిల్? ఎస్ డాక్టర్ గారూ వీడికి హార్ట్ మోకాల్లో ఉంది. ఆపరేషన్ చేసి కరెక్ట్గా సెట్ చేయాలి ఎలాగైనా. ఎంత డబ్బు ఖర్చయినా ఫర్వాలేదు. మోకాల్లో ఉండేది బ్రెయిన్ కదా హార్ట్ అంటావేంటి? అరుణ్ క్వశ్చన్కి అందరూ ఒకేసారి నవ్వడంతో you devil అయిపోయావ్ నా చేతిలో అంటూ ఆమెని తరుముతాడు కోపంగా. ప్రతి మనిషి జీవితంలో friendship is a special bond. అందులో జెండర్స్ డిఫరెన్స్ ఉండదు. అబ్బాయి అమ్మాయి బైక్ పై వెళ్తే ఎఫైర్ అనుకునే కాలంలో ఉన్నాం. ఎప్పుడైతే ఈ ఆలోచన మారుతుందో అప్పుడే ఆ బాండ్లో ప్యూరిటీ అందరికీ కనిపిస్తుంది స్వచ్ఛంగా. అందరిలానే విక్రమ్ కూడా పొరబడ్డాడు. కానీ తన మిస్టేక్ తెలుసుకున్నాడు. తన వల్ల దూరమైన అరుణ్ని మళ్ళీ జనని దగ్గరికి చేర్చాడు. ఆయాసంగా విక్రమ్ పక్కన కూర్చుని బావా ఆ అరుణం గాడు నన్ను కొట్టాడని కచ్చగా చెప్పింది. నమ్మకు విక్కీ, ఆ డెవిల్ నా జుట్టు పీకేసింది. మీ ఆవిడ వల్లే ఫ్యూచర్లో నాకు బట్టతల వచ్చేసింది గ్యారంటీ. Don't worry wig sponsor చేస్తారా నీకోసం. పరిగెత్తే ఓపిక లేక కాల్చేసేలా చూస్తాడు జనని వైపు. Are you happy now Harshi? చాలా రా. ఓన్ హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ చేయాలి అనేది నా డ్రీమ్. Thanks రా అంటూ చిన్నపిల్లలా అతని గుండెలపై ఒదుగుతుంది. నేనేంటో తెలిసి కూడా నాతోనే ఉండాలి అనుకున్నావ్. నువ్వు రాకపోతే నేనింత హ్యాపీగా ఉండేవాడిని కాదు. ప్రేమిస్తున్నాన్రా నిన్ను. లైఫ్ లాంగ్ ఇస్తూనే ఉంటాను అరుణ్. డాదీ! హుమ్ వెళ్ళండి శ్రీవారు మీ చిన్న బంగారం లేచేసింది. పిలుపు వినిపించగానే లోపలికి వెళ్ళడంతో తండ్రి గుండెలెక్కేసి నిద్రలోకి జారుకుంటుంది ఆమ్యా. ఎడమ షోల్డర్ పై హర్షి తల పెట్టుకోవడంతో ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంటాడు అరుణ్. ఆ రోజు ఆనందంగా సాగడంతో తన గుండెలపై సేద తీరుతున్న విక్రమ్ తల నిమురుతుంటుంది చిన్నగా. నీకేమైనా డ్రీమ్స్ ఉన్నాయా జున్ను? ఎందుకు అలా అడిగావ్ బావా? ఈరోజు హర్షి ఫేస్ చాలా బ్రైట్గా ఉందిరా. ఆడపిల్లకి తన డ్రీమ్ ఫుల్ఫిల్ అయితే ఎంత హ్యాపీనెస్ వస్తుందో ఈరోజు తన ఫేస్ చూశాక అర్థమైంది. నా పిల్లల్ని చూసుకుంటూ, ఆఫీస్ నుండి అలసి వచ్చి నిన్ను దగ్గరుండి చూసుకుంటూ ఎవ్రీ నైట్ నీలో కలుస్తూ ఇది చాలురా నా లైఫ్కి. ఆమెలో ఎప్పుడూ నచ్చే విషయం అదే. చిన్నప్పటి నుండి ఒకేలా ఉంది జనని అనిపించడంతో నిజంగా ఏం లేదా అన్నాడు. ఉంటే చెప్తాలే. I love you Junnu.
లవ్ you two అంటూ అతని చేతిపై కొడుతుంది కోపంగా. ఏంటే? ఆ కళ్ళు చూడు ఎలా ఉన్నాయో? జున్నూ! వదులు బావా ఫస్ట్ నిద్రపో అంటూ అతని నుండి విడిపడి డ్రెసప్ అవుతుంది. ఎక్కడికి వెళ్తున్నావ్? నేను పక్కనుంటే పిచ్చి పనులు చేస్తూనే ఉంటావు. గుడ్ నైట్ అని బాల్కనీలో కూర్చుంటుంది జనని. ఒంటరిగా ఉన్నప్పుడు జీవితంలో ఒడిదుడుకులు గుర్తొస్తూ ప్రస్తుతం ఎంత హ్యాపీగా ఉన్నామో గుర్తు చేస్తూ ఉంటాయి. ఆమె ఆలోచనల నిండా అవే నిండిపోయాయి ఇప్పుడు. పీకల్లోతు ప్రేమని పంచాడు. రాక్షసంగా అనుమానించాడు. కర్కశంగా ఆమె మనసుని, శరీరానికి తీరని గాయం చేసి మానసికంగా చంపేశాడు. చుట్టూ చీకటి ప్రపంచంలా చిరుదివ్వెలా కనిపించాడు తన కడుపులో బిడ్డ. చనిపోయిన ప్రేమ మళ్ళీ ఆమె దరి చేరింది. తన తప్పు తెలుసుకుని ఎంతో తగ్గాడు ఆమె ముందు. కొడితే పడ్డాడు. తిడితే సహించాడు. ఆమె అసహ్యాన్ని ఆనందంగా స్వీకరించాడు. పోయిన ప్రేమని మళ్ళీ కొత్తగా చిగురింపజేసి ఆమె నుండి కన్నీటిని శాశ్వతంగా దూరం చేశాడు విక్రమ్. అనుభవించిన బాధ కన్నా కళ్ళెదురుగుండా కనిపిస్తున్న ఆనందం ఎవరెస్ట్ అనిపిస్తుంటే కన్నీటిని తుడుచుకుని చిన్నగా నవ్వుకుంటుంది జనని. జున్నూ రా! ఉష్ వీడింకా నిద్రపోలేదా అని చిన్నగా నవ్వుకుని తల కొట్టుకుంటూ విక్రమ్ దరిచేరి గుండెల్లో ఒదుగుతుంది ఆనందంగా. పడుకోలేదా ఇంకా? Bed kiss. ఇప్పటివరకు పూర్తి చేశావుగా బావా! బోత్ are not same రా! Just five minutes. Okay అంటూ తన పిల్లల్ని ఒకసారి చూసుకుని జనని పెదవుల్ని ఆర్తిగా అందుకుంటాడు విక్రమ్. వాళ్ళ ఊపిరి ఉన్నంతవరకు విక్రమ్, జనని ప్రేమ కొనసాగుతూనే ఉంటుంది. దరిచెరవా చెలి special update Vikram and Arun పిల్లలు పెద్దయ్యాక ఎలా ఉంటారో అని సరదాగా రాశాను. దరిచేరవా చెలి స్పెషల్ అప్డేట్. విన్నూ! విన్నూ! ఏంట్రా? ఆవలిస్తూ అడుగుతుంది ఆమె. మార్నింగ్ చెప్పిన పని మర్చిపోయావా? ఆ మరుక్షణం స్ప్రింగ్ లా లేచి కూర్చుంటుంది వెన్నెల. వెళ్దామా? జర్కిన్ వేసుకో అన్నయ్యా చలి ఎక్కువగా ఉంది అని జర్కిన్ క్యాప్ పెట్టుకుని అన్నని ఫాలో అవడంతో ఇద్దరూ కొంచెం దూరం నడిచి బైక్ స్టార్ట్ చేస్తాడు విక్రమ్ కొడుకు జాన్విక్. వయసొచ్చిన కొడుకు ప్రవర్తన వింతగా తోస్తుంటే అప్పటికే వారం రోజుల నుండి కొడుకుని స్పై చేస్తున్న జననికి కొడుకు మిడ్ నైట్ ఎక్కడికో వెళ్తున్నాడని తెలిసి గాబరా పడిపోయి కంగారుగా విక్రమ్ దగ్గరికి వస్తుంది జనని. బావా పిల్లలిద్దరూ ఎక్కడికో వెళ్తున్నార్రా!
వాడు ఆద్య దగ్గరికి వెళ్తున్నాడు. రిలాక్స్ అయ్యి వర్క్లో హెల్ప్ చెయ్. ఇంత తాపీగా ఎలా ప్రవర్తిస్తున్నావ్ బావా? ఎలా అంటే నా కొడుకులో నేను కనిపిస్తున్నాను కాబట్టి. రిలాక్స్గా అనిపించడంతో ఊపిరి పీల్చుకుంటూ విక్రమ్కి హెల్ప్ చేస్తుంది జనని. అన్నయ్యా నువ్వు ధైర్యంగా దాంతో మాట్లాడు, నేను మేనేజ్ చేస్తాను కదా అని ఐవింగ్ చేస్తుంది వెన్నెల. ఆద్య ఆన్య ఒకే రూమ్ కావడంతో ఆమె నోటికి ప్లాస్టర్ వేసి ఎత్తుకుని బయటకు తీసుకొచ్చేస్తే ఆ ప్లేస్లో వెన్నెల దూరి ఎవరికీ అనుమానం రాకుండా ముసుగు వేసుకుంటుంది. వదినా వచ్చేసావా? చిన్న మరదలా you are too intelligent ray. Thank you మాస్టారు. సైలెంట్గా పడుకోండి, డాడ్ వచ్చే టైం అయింది అంది ఆన్య. ఇద్దరు గప్చుప్ అవడంతో ఆన్య అన్నట్టుగానే అరుణ్ వచ్చి ఇద్దరిని చూసుకుని తన రూమ్కి వెళ్ళడంతో రిలాక్స్ అయ్యి ముసుగు తీస్తారు. ఇంకా ఒప్పుకోలేదా బావ లవ్ని? దానికి గొడవలు భయం. వీడు కాలేజ్లో అవి లేకుండా ఉండలేడు. బావ హాట్గా రఫ్గా భలే ఉంటాడు కదా వదినా. మా ఆద్య అక్క కాబట్టి ఇంత టైం తీసుకుంటుంది. నేనైతే ఈ పాటికి పెళ్ళి కూడా చేసుకునేదాన్ని అంది సిగ్గుపడిపోతూ. ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ అవుతాయేంటి చిన్న మరదలా అని నవ్వుతుంది వెన్నెల. జాన్విక్ చేతుల్లో నుండి గింజుకుంటున్న ఆమెని పక్కనున్న మరో రూమ్కి తీసుకెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. ఏంటే I love you చెప్పమంటే ఎక్స్ట్రా చేస్తున్నావు? ము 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 ఓహ్ ప్లాస్టర్ ఉందా అని నెమ్మదిగా నోటుకున్న దాన్ని తీయడంతో నీ గురించి మా డాడీకి చెప్తానని భయంగా అంటుంది ఆద్య. వెయిట్ కాల్ చేసిస్తాను, మామతో మాట్లాడు. ఆద్య భయంగా ఎక్కడ ఫోన్ చేస్తాడోనని జాన్విక్ చేతిని పట్టుకోవడంతో I love you చెప్పేయమ్మా అని గారంగా అంటాడు. గొడవలు మానేయ్. వినిపించట్లేదు. ఆమె అన్నది ఆమెకే వినిపించకపోవడంతో వాయిస్ సరిచేసుకుంటూ గొడవలు మానేయ్ అని వణుకుతున్న స్వరంతో అంటుంది. కష్టమే, డేరింగ్ అండ్ డాషింగ్గా ఉండేవాడికి ఇలాంటివి కామన్. సో ఇంకో రీజన్ ఏమైనా చెప్పు అంటూ ఆమెని తేరిపారా చూస్తాడు జాన్విక్. నైట్ టైం కాబట్టి షార్ట్స్, స్లీవ్లెస్ టీషర్ట్లో హాట్గా అనిపిస్తుంటే త్వరగా చెప్పని ఆమె దగ్గరగా వస్తుంటాడు. బ బావా మా మరదలా చెప్పు అంటూ ఆమె జుట్టుని విడిపిస్తాడు.
నల్లటి కురులు ఆమె మోమును కప్పేస్తే పూర్తిగా ఆద్యపై ఒరుగుతూ టీషర్ట్ నుండి చేతిని లోపలికి పోనించి మెడవంపులలో తన ఫేస్ని నిలుపుతాడు. అతని చర్యకి ఆమె గొంతు తడారిపోతుంటే భయపెడుతున్నావంటూ ఊపిరి భారం పెంచేస్తుంది ఆద్య. రిథమిక్గా కదులుతున్న ఆమె ఎత్తులను చూస్తూ కంఠంపై చిన్నగా కొరికి పెదవుల దగ్గరికి వచ్చి ఆమె ఫేస్ వైపు చూస్తూ ఇరు పెదవుల్ని ఏకం చేస్తాడు జాన్విక్. అతను ఏం చేసినా ఇష్టపడుతుంది. కానీ నచ్చని విషయం అతనిలా గొడవల్లో దూరడం. ఆద్య లాంటి భయం ఎక్కువ ఉన్న అమ్మాయి జాన్విక్ లాంటి మాస్ అండ్ క్లాస్ కటౌట్ని యాక్సెప్ట్ చేయాలంటే టైం పడుతుంది కదా మరి. ఆమె చేతులు ఎప్పుడు అతని మెడని చేరాయో తెలియదు. జాన్విక్ నవ్వుకుంటూ పెదవికి పంటిగాటు పెట్టడంతో అతన్ని దూరంగా తోసి లోపలికి వెళ్ళిపోయేంతలో ఒక్కసారిగా వెనక్కి లాగుతాడు ఆద్యని. వదులు నన్ను. చాలా రెచ్చగొడుతున్నావే. I love you చెప్తావా ప్రొసీడ్ అవ్వమంటావా? బెదిరిస్తున్నావ్. ఫ్యాక్ట్ చెప్తున్నా. నేనేంటో నీకు మాత్రమే తెలుసు అంటూ పైన షర్ట్ బటన్స్ విప్పుతూ బాడీ స్ట్రెచ్ చేస్తాడు. I love you బావా. వినిపించలేదు మళ్ళీ చెప్పు. I love you. Love you too Aadya అని మరోసారి పెదవుల్ని పిప్పి చేసి ఎలా అయితే తీసుకొచ్చాడో అలానే రూమ్లో వదిలేస్తాడు. ఏరా అన్నా ఒప్పుకుందా? హా పిలిచేయ్ వదినా అని. వావ్ వదినా ఇప్పటికైనా యాక్సెప్ట్ చేశావ్ అది చాలంది వెన్నెల. బెదిరించాడు భార్గవ్. అతని చూపులు కంటి నుండి నెమ్మదిగా కిందకి జారుతుంటే ఆద్య కంగారు పడుతూ దుప్పటిని దూరేస్తుంది భయంతో. Come Vinnu it's too late అంటూ ఆద్యకి ఐవింక్ చేసి తన ఇంటికి స్టార్ట్ అవుతాడు జాన్విక్. అక్క టూ బోర్ బావా. నన్ను లవ్ చేయొచ్చుగా అంది ఆన్య సిగ్గుపడుతూ. నీలాంటి ఫైర్ బ్రాండ్ని తట్టుకోవడం నా అన్న వల్ల కాదు ఆన్య డార్లింగ్. గుడ్ నైట్ అంటూ నవ్వుతూ చెప్పి ఇంటికి స్టార్ట్ అయింది వెన్నెల తన అన్నతో కలిసి ఆనందంతో. ఒకవైపు బిడియం, మరోవైపు భయంతో జాన్విక్ తలపులలో మునిగింది ఆద్య. దరిచెరవా చెలి స్టోరీని ఆదరించిన అందరికీ ధన్యవాదములు. ఇంతటితో ఈ కథ సమాప్తము.